Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. ఈరోజు మంగళగిరిలోని కొలనుకొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనంత శేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. చంద్రబాబుకి ఘన స్వాగతం పలికిన హరే కృష్ణ నిర్వాహకులు. పూజ కార్యక్రమాల్లో భాగంగా పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి.
ఈ శుభోదయాన్ని ఇస్కాన్ మనందరికీ తెలుసు. ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో, ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో, అన్ని దేశాల్లో కూడా ఇస్కాన్ తన భక్తి కాంతుల్ని పంచుతున్నది. యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే, మరి ఒక స్వచ్ఛంద సంస్థగా, ఆధ్యాత్మిక సంస్థగా, ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని, సంస్కారాన్ని, సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు ఇస్కాన్ చేస్తున్న సేవలు మనందరికీ తెలుసు. ముఖ్యంగా నేను ఒక మాట చెప్తే ఈ సభలో ఉన్న పెద్దలు, పాత్రికేయులు, భక్తులు, తల్లిదండ్రులు మాతృహృదయాన్ని సొంతం చేసుకున్న అమ్మలు చప్పట్లు కొట్టకుండా ఉండలేరు. ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అక్షయ పాత్ర ఒక స్వచ్ఛంద సంస్థగా అక్షయ పాత్ర ఫౌండేషన్ భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అన్నం పెడుతున్న సంస్థ అక్షయ పాత్ర. నేను ఒక నంబర్ చెప్తాను, మీరు ఇంకా గట్టిగా చప్పట్లు కొడతారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, పక్కనే ఉన్న మన తెలంగాణలో, మరి ఆ పక్క ఉన్న మన తమిళనాడు, కర్ణాటక లాంటి అన్ని రాష్ట్రాల్లో అక్షయ పాత్ర ఇప్పటికీ నాలుగు వంద
కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
సభక్తికంగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇస్కాన్ అదిగో సంప్రదాయబద్ధంగా అర్చక స్వామి
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగృశ్చ పూరుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వముదైత్ సోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతే శాసనానసనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిష్యత పశ్చాద్భూమిమతో పురః యః పురుషేణ హవిషాః దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మయుత్మ శరద్దవిధి సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిధ కృతాః దేవాయజ్ఞం తన్వానాః అబద్ధం పురుషం పశుం సంయజ్ఞం బర్హిషి ప్రోక్షణ్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయచ్చయే తస్మాత్ సర్వహుతః.
ఈ పూర్ణాహుతిలో పాల్గొనే ముందు ముఖ్యమంత్రి గారికి ఆ తలపాగా అనేది మన సంప్రదాయం. ముఖ్యమంత్రి గారితో పాటు జస్టిస్ ఎన్వి రమణ గారు, శ్రీ పి నారాయణ గారు, లావు కృష్ణదేవరాయల వారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇంకా ఇతర పెద్దలందరికీ స్వాగతం పలుకుతోంది వేదిక. పూర్ణాహుతిలో పాల్గొన్న తరువాత అనంత శేషుణ్ణి తీసుకువెళ్లి స్థాపన చేస్తారు. అదిగో అర్చక స్వాములు మధు పండిట్ దాస బెంగళూరు ప్రభు, సత్యగౌరచంద్రదాస హైదరాబాద్ ప్రభు, అలాగే వంశీధర దాస ఈ క్షేత్ర వాద్యులు పవిత్ర జలంతో చేతుల్ని శుభ్రం చేసుకున్నాయి. ఇప్పుడు అది పూర్ణాహుతి ద్రవ్యాన్ని కళ్ళకద్దుకుని మరి రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని, ప్రపంచ ప్రజల్ని లో లోకా సమస్త సుఖినో భవంతు, జగత్ కళ్యాణకారకంగా ఈ ప్రపంచం నడవాలని కాంక్షిస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన former chief justice N V Ramana గారు, గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, పెద్దలు, అదిగో పూర్ణాహుతి కార్యక్రమం.
యోధి పూర్ణాహుతి కార్యక్రమం.
పూర్ అందరూ కరతాళ ధ్వనులతో
యోధీష్టామవిరేజయతి సప్తాహం ప్రచరంతి సప్తవైర్జంగాః ప్రాణాః ప్రాణాధీశ్య ప్రాణైరేవ ప్రాణాధీశామవరుంధే పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
శబ్దరూప నమస్సులు అందిద్దాం స్వామీజీకి. సుదర్శన యాగ యొక్క పూర్ణాహుతి కార్యక్రమంలో ఆ సుదర్శన స్వామి యొక్క ఆశీస్సులను అందుకుందాం.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి.
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
అది పూర్ణాహుతి.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేగాదితతే పదం సమూఢమస్య బాగుం సురే స్వాహా.
భక్తులందరికీ ప్రజలందరికీ అన్ని వేళలా మంచి జరగాలని వేద మంత్రాల మధ్య మంగళ ధ్వానాల మధ్య పూర్ణాహుతిలో పాల్గొన్నారు గౌరవ
ఓం నమో భగవతే నారసింహాయ నమస్తే జత్తేజసే ఆవిరావిర్భవ వజ్రణక వజ్రణక దంష్ట్రకర్మాటయాన్ రంధయ రంధయ తమోగ్రహకృత స్వాహా.
ముఖ్యమంత్రి వర్యులు.
ఓం ఖ్రౌం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం నమో కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే మమంత్రయంత్రతంత్ర ఔషధత్రశస్త్రాణి సంహర సంహర. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీదాయ సర్వదృక్ హుంపట్ బ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రార హుంపటే. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ భోభో సుదర్శన సుదర్శన దృష్టం ధారయ ధారయ దురితం హణ హణ పాపం దహ దహ రోగం మర్దయ మర్దయ ఆరోగ్యం కురు కురు. ఓం ఓం రాం రాం హ్రీం హ్రీం డ్రూం డ్రూం ఫట్ ఫట్ హణ హణ దహ దహ పీటయ పీటయ సహస్రార హుం ఫట్ స్వాహా. ప్రతిభటశ్రేణి భీషణ వరగుణస్తోమభూషణ జనిభయస్థానతారణ.